ఈరోజు వీడియోలో Vestige లో ఐడి అండ్ password మర్చిపోతే ఏ విధంగా మనం లాగిన్ అవ్వాలో తెలుసుకుందాం. అది ఫోన్ నెంబర్ ద్వారా మాత్రమే. ముందుగా Vestige యాప్ను ఓపెన్ చేయండి. కొద్దిగా నెట్వర్క్ స్లోగా ఉన్నట్టుంది గాయస్. సైన్ ఇన్ మీద ఓకే చేయండి. ఇక్కడ పాస్వర్డ్ వెరిఫికేషన్ కోడ్ అని వస్తుంది. మనం వెరిఫికేషన్ కోడ్ని ఓకే చేయండి. ఇక్కడ మన ఐడి గుర్తుంటే ఐడి నెంబర్ వేయవచ్చు, లేకపోతే మొబైల్ నెంబర్ వేసి, మొబైల్ నెంబర్ ద్వారా కాబట్టి మొబైల్ నెంబర్ వేద్దాం. సెండ్ వెరిఫికేషన్ కోడ్గా ఓకే చేయండి. మన మొబైల్ నెంబర్కి OTP వస్తుంది గాయస్. కొద్దిగా స్లోగా ఉన్నట్టుంది, ఒక నిమిషం వెయిట్ చేద్దాం. అదిగోండి, వెరిఫికేషన్ కోడ్ వచ్చింది గాయస్. కాపీ చేయండి. కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. లాగిన్ మీద ఓకే చేయండి. ఇప్పుడు డైరెక్ట్గా యాప్లో తీసుకెళ్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. చూడండి గైస్, ఈ విధంగా వస్తుంది.